నమస్తే, బాగున్నారా? ఏం పేరు మీ పేరు?
జాడిపేట తల్లి.
మీ పేరు?
నా పేరు గాడి దేవుడమ్మ.
సరే, మీకు ఎంతమంది పిల్లలు?
ఎంతమంది లేదా ఒక్కరితే ఆపరేషన్ చేసుకుందాం. అక్క కూతే తమ్ముడికి ఇచ్చాను. తమ్ముడికి ఇస్తే చచ్చిపోండు. ఇంతకొద్ది పిల్ల అప్పుడు ఇద్దరు పిల్లలు ఆడపిల్ల.
తాత ఏం పని చేసేవారు?
ఏ ఏ పని
పైడితల్లి తాత.
అప్పుడు చేసాను, ఎక్కడ చేశాను.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. మా ఆయన అలా బాగుంటాడు, చెరుకు పనికి వెళ్ళారు ఇద్దరు విని. మరి ఇప్పుడు అక్కడ అడుగు తీసి ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు బట్టి ఇటు వెళ్ళలేదు తల్లి. పెన్షన్ డబ్బులు అందుకొని ఆ మందులు మాకులు
మీకు ఇదే జీవనాధారం. ఇప్పుడు వయసు అయిపోయింది కాబట్టి ఇంక వేరే పని చేయలేరు కాబట్టి.
ఇంకెలాగ ఇదే ఉండడం తల్లి ఈ ఆధారం మీద.
రెండు సంవత్సరాలు బట్టి ఏం పని చేయలేదండి.
ఎన్ని సంవత్సరాలు?
రెండు సంవత్సరాలు బట్టి ఏం పని చేయలేదు.
రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల క్రితం వరకు నువ్వు పని చేసావు.
ఇంతకుముందు పెంకులు వెళ్ళి ఆరు వెళ్ళి గ్యాంగరాలు చేశాను.
చెరుకు పని
గ్యాంగరాలు పదిహేను సంవత్సరాలు చేశాను. గ్యాంగరాలు పదిహేను సంవత్సరాలు చేస్తే నా కూట్లు మన కొట్టాడు లంచా కొడుకు పేరు మార్చాను. ఎసకోట ఎక్కడ అరకు, అరకు రామనగరం
ఏం చేద్దాం తల్లి, అలాగ ఉంది మాకు.
ఏ మీ చేతులు ఇలాగానండి, ఇలా చేతులు ఏంటి పోయినాయి ఎందుకు?
అది చేతులు కాలిపోనాయండి. కాలిపోవడం ఇలాగ అగ్గి కాల్చారు కాల్చారు కాల్చారు.
మంట వచ్చేసింది, పెద్ద మంట. అదే ఏడు అగ్గిలో చెయ్యెట్టేసిన రెండు ఆర్పేసినట్టు అయిపో మట్లేలు
తోట మట్టుకుపోయింది. తోట పొట్టలేదు ఇలాగా ఆ రెండు చేతులు ఇలాగ అయితే
రెండు చేతులకి
ఎట్టినాడు మట్లేలు.
అగ్గి.
బియ్యం ఇస్తాను, తీసుకోండి. ఓకే, అయితే కడుపు నిండా అన్నం తినండి.
అది
అలాగే తల్లి.
రేపు వచ్చే ఉగాదికి కొత్త బట్టలు కట్టుకోండి, సరేనా? నేను వెళ్ళరానా?
అవునమ్మా, వెళ్ళమ్మా.
సంతోషం.
నమస్తే.